బయట పొటాటో చిప్స్ కొనుక్కుంటే 10 రూపాయలకి 4 వస్తాయి, మిగతాదంతా గాలి ఉంటుంది. మనం గాలే కొనుక్కుంటున్నామని అనుకోవచ్చు. అలాగే రెడీమేడ్గా ఎండబెట్టిన బంగాళదుంప చిప్స్ దొరుకుతాయి బయట, అవి చాలా చీప్గా ఉంటాయి. మనం ఫ్రెష్ ఆయిల్లో వేయించుకుని కావాల్సిన మసాలాలు అవి దట్టించుకుని చాలా ఆరోగ్యంగా తినొచ్చు. బయట దొరికే ప్యాకెట్లో కొంచెం కెమికల్స్ కలుపుతారు కదా, ఈ కెమికల్స్ నుంచి తప్పించుకోవడానికి మనం ఇంట్లోనే పొటాటో చిప్స్ని తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చెప్తాను. ముందుగా పొటాటో చిప్స్ పచ్చివి అంటే బయట మార్కెట్లో ఎండబెట్టినవి దొరుకుతాయి మనకి. అవి తెచ్చుకుని ఒక ప్లేట్లో పోసుకున్నాను.
వావ్, ఎంత అందంగా
ఈ ప్యాకెట్ ఎంతో కాదండి, కేవలం 20 రూపాయలకే వచ్చింది.
ఎందుకంత చికాకుగా ఉన్నారు? నాకైతే అర్థం కావడం లేదు. District bank.
చూసారా ఎంత డ్రైగా ఉన్నాయో. వీటిని బాండీలో నూనె పోసుకుని నూనె బాగా మరిగినాక ఈ పొటాటో చిప్స్ని వేయించుకోవటమే. దీనికి ఆయిల్ కూడా తక్కువే పడుతుంది. ఇలా ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా మరగాలి, అప్పుడే చిప్స్ బాగా తేలుతాయి. ఇలా మరిగినాక చిప్స్ని వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి నూనెలో. వడియాల్లాగా తొందరగా వేగుతాయి. ఇలా వేయించుకుని పక్కకు తీసుకుని పెట్టుకున్నాను. లైట్గా ఉప్పు, కారం, ఇష్టమైన వాళ్ళు మసాలా పొడి ఇలాంటివి కూడా కలుపుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఉప్పు కారం తక్కువ పడతాయి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా వేయించుకొని కలుపుకోవడమే చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు పొటాటో చిప్స్ రెడీ అయిపోయాయి.